మీద కన్ను పడింది,
సిగ్గుందా నీకు? ఏం మాట్లాడుతున్నావు?
మీద కన్ను పడింది.
సిగ్గుందా నీకు? ఏం మాట్లాడుతున్నావు? అరే లే, అరే లే.
సార్ పక్కన పడుకోయా, సార్ పక్కన పడుకోయా.
మొగోడైనా సార్ అట్లా నేనా మాట్లాడేది? మొగోడైనా సార్ అట్లా నేనా మాట్లాడేది? నేను మీకు కాల్ చేస్తాను, నేను మీకు కాల్ చేస్తాను.
నీ మొగడు,
మగోని కాదురా, మగోని కాదురా,
నీ మొగడు.
మగోని కాదురా, మగోని కాదురా.
మా సార్ దేవుడు సార్, మా సార్ దేవుడు సార్.
దేవుడు అంటారా? దేవుడు అంటారా? మీ సార్ ఫోన్ చేయరా, మీ సార్ ఫోన్ చేయి, మీ సార్ ఫోన్ చేయరా, మీ సార్ ఫోన్ చేయి.
నీ ఏంది మధ్యలో, నీ ఏంది మధ్యలో?
నీ భార్య ఇంకొంత పడుకోవడం ఇష్టమా? తీసుకోవాలా పోలీస్ స్టేషన్కి? నీ భార్య ఇంకొంత పడుకోవడం ఇష్టమా? తీసుకోవాలా పోలీస్ స్టేషన్కి? అని వాడికి రెస్పాన్సిబిలిటీ లేని హస్బెండ్ ఆడు, వానికి పద్ధతి లేదు పాడు లేదు. అని వాడికి రెస్పాన్సిబిలిటీ లేని హస్బెండ్ ఆడు, వానికి పద్ధతి లేదు పాడు లేదు. ఆ నా నెంబర్ నీకు వస్తుంది నీకు పొచ్చు, ఆ నా నెంబర్ నీకు వస్తుంది నీకు పొచ్చు.
ఇప్పుడే కదా ఎంతకైనా వద్దులే అన్నా, ఇప్పుడే కదా ఎంతకైనా వద్దులే అన్నా.
ఏయ్.
ఇట్రా, ఏ నిన్నేనే రాయా,
ఏంటండి?
కూర్చోదా.
ఏంటి? ఏమైంది?
మా సారు మంచోడు, దేవుడు.
అయితే ఏంటి?
వాడు నీ మీద కన్ను పడింది,
సిగ్గుందా నీకు? ఏం మాట్లాడుతున్నావు?
నీ మీద కన్ను పడింది.
సిగ్గుందా నీకు? ఏం మాట్లాడుతున్నావు?
వాడు మనకి ఇల్లు కొనేసి ఇస్తాను అన్నాడు, నీకు బంగారం కూడా చేపిస్తాను అన్నాడు,
అసలు నువ్వు మనిషివేనా? ఏం మాట్లాడుతున్నావు? వాడిని కొట్టక నువ్వు నా దగ్గరకు వచ్చి చెప్తావేంది అసలు?
మనకి ప్రతిరోజు తాగడానికి మందు కూడా ఇస్తాను అన్నాడు.
అయ్యో, నీకేమన్నా బుద్ధి ఉందా? ఏం మాట్లాడుతున్నావు? వాడిని కొట్టాల్సింది కదా.
ఏం కాదులే, ఏమవుతుంది?
ఏమీ కాదనేది. చీ పో.
ఆడు పాపము చాలా నీ మీద చాలా రోజులు కన్ను ఉంది.
అసలు మనిషివేనా? ఏం మాట్లాడుతున్నావు? మొగుడువేనా నువ్వు? నా మొగుడువేనా?
ఏం కాదులే, ఏమవుతుంది, అంత సమాజంలో కామను.
చి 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 లే, అసలు లే నువ్వు.
అంత
ఏంటి మందే కదా? లే.
ఏ
అరే లే, అరే లే. లంజోడుకు ఏం పెళ్ళాన్ని బజట్లు పండేస్తాడంట. వీడికి సిగ్గు సేవం లేకుండా మాట్లాడుతున్నాడు లంజా కొడుకే కన్ను. ఏం మాట్లాడతాడో ఏంటో.
మా సార్ దేవుడు.
తెల్లారిందా నీకు తాగడానికి? ఆ? రాత్రి నుంచి మొదలెట్టావు తాగడానికి, నీకు సిగ్గులేదా అసలు? మనిషివేనా నువ్వు? ఏం మనిషివి నువ్వు అసలు? ఇంట్లో బియ్యం ఉన్నాయా? కూరగాయలు ఉన్నాయా ఇంట్లో వండుకోటానికి? తాగడానికి నీకు డబ్బులు ఎవడు ఇస్తున్నాడు అసలు?
ఏ మా సార్ పక్కన పడుకోయా, సార్ పక్కన పడుకోయా.
మనిషివేనా నువ్వేమన్నా? లే. అరే
మా సార్ పక్కన పడుకోయా.
Hi friends, welcome to my channel. నేను మీ వెంకట్. ఈ రోజు వచ్చేసి మనతో పాటు ఇద్దరు భార్యాభర్తలు, వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళ మాటల్లోనే విందాం. హాయ్ బ్రదర్, ఏం పేరు మీ పేరు?
నమస్తే సార్. చందు.
చందు. హలో, ఓకే. మీ పేరమ్మా?
లక్ష్మి అన్న.
లక్ష్మి. ఓకే, మీరన్నా కాల్ చేసింది?
నేనే చేశాను సార్.
ఏంటమ్మా మీ సమస్య ఏంటి అసలు?
ఇగో ఆయన తాగి మస్తు లొల్లి చేస్తున్నాడు. ఏ రోజు టార్చర్ చేస్తాడు నాకు, మస్తు టార్చర్ పెడుతున్నాడు.
ఈతను మీ భర్త ఏం టార్చర్ పెడుతుండమ్మా?
ఈయన నా భర్త, ఆయన నా భర్త. ఇక వాళ్ళ సా సార్ సార్ అంట నాకు బంగారం ఇప్పిస్తాడంట, ఇల్లు ఇప్పిస్తాడంట, నేను ఆయన దగ్గర పండుకోనంట. మొగోడైనా సార్ అట్లా నేనా మాట్లాడేది? మొగోడైనా సార్ అట్లా నేనా మాట్లాడేది? ఏమన్నా అంటే నువ్వు పడుకునేదాకా నేను పనికి పోను, అది పోను అనేసి చాలా టార్చర్ చేస్తున్నాడు. తాగమని నాకు కూడా తాపుతున్నాడు ఆయన, నాకు బలవంతాన తాపుతాడు.
అంటే నీకు బలవంతంగా తాపుతున్నా లేకపోతే మీకు అలవాటు ఉందా?
లేదు అన్న, నాకు అట్లా అలవాటు లేదు. ఆయననే బలవంతాన చేసి తాపి మా సార్ దగ్గర వండుకుంటావా లేదా అనేసి నాన్న టార్చర్ చేసి మస్తు కొడుతున్నాడు అన్న. ఆయన ఏం చేయాలి చెప్పు? నాకు ఎవరు లేరు చెప్పుకో నీకే కూడా. అందుకే నేను మీకు కాల్ చేస్తాను, అందుకే నేను మీకు కాల్ చేస్తాను.
ఆగమ్మా, ఏడవకు, ఒక నిమిషం మాట్లాడు. కాదు ఏంది బ్రదర్ ఇట్లా ఇట్లా ఏంటి ఆమె చెప్పేది అంత నిజమేనా?
అది నా భార్య సార్. అది మా వాండ్ర మా సార్ మీద నా సార్ మీద కన్ను ఉంది ఆమెకి.
తాగొచ్చినావా? తాగుతూనే ఉంటాడమ్మా.
రోజు అవుతూనే ఉంటాడు అన్న,
ఏయ్ ఇటు ఇక్కడికి రా, ఇక్కడ ఏందమ్మా మీ భార్య ఒలకడ పడుకోవాలి?
మా సార్ పక్కన పడుకోవాలి సార్.
పడుకొని
పడుకుంటే ఆయన నాకు మాకు బంగారం ఆమె బంగారం చేస్తాడు, మాకు ఇల్లు కొనిసిస్తాడు, నాకు ఎంత కావాలంటే అంత మందు తాగిస్తారు సార్. అందుకుంటే ఆమె మా సార్ పక్కన పడుకోమన్నాను సార్.
మీ పిల్లనేనా మీ భార్యనా ఆమె?
నా భార్య సార్ ఆమె.
దేనికి చేసుకున్నావు అమ్మాయిని?
ఇంట్లో నాకు ఒంటి పెడుతుంది అనేసి సార్.
వండి పెడుతుంది. నువ్వు మొగోని కాదా?
అని మొగ
మొగోని కాదురా, మొగోని కాదురా,
అని మొగ
మొగోని కాదురా, మొగోని కాదురా. లే లే పైకి లే. మొగోని కాదు.
సార్.
పట్టుకోమ్మా ఫోన్ పట్టుకో. మొగోని కాదురా నువ్వు? పెళ్లి చేసుకునేందుకురా? పెళ్లి చేసుకునేందుకు? పెళ్లి ఎందుకు చేసుకున్నావు? మీ సార్ పక్కన పడబెడుతుంది కా? నువ్వు పని చేయలేవా? ఇల్లు కొనుక్కోలేవా?
లేదు సార్, బంగ్లా ఇస్తాను అన్నాడు.
బంగ్లా బంగ్లా ఇస్తే పని పెడతావా? మీ చెల్లెని మన పెడతావా?
బంగారం చేపిస్తాను అన్నాడు.
మీ చెల్లెని మన పెడతావా? నీ పిల్లని మన పెడతావా? పోయి పన పెడితే ఆడిచ్చే బంగారం ఇల్లు మన నీకు రోజు తాగుడు వస్తాడు.
మా సార్ దేవుడు సార్, మా సార్ దేవుడు సార్.
దేవుడు అంటారా? దేవుడు అంటారా? రోజు ఇదేనమ్మా?
రోజు ఇంతే అన్న, రోజు ఉన్నాయి అన్న నా దగ్గర.
కాదు ఇక్కడ ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయమ్మా?
ఇగో చూడండి, ఇగో
ఏమమ్మా తీ లాగ్ది లాగ్ది.
ఇగో
ఏంది ఇది? ఏంది ఇది? బలవంతంగా మందు తాపుడేంది? ఆమె తెలియదు, ఆమె తాగాలనుకో ఆమెకు అలవాటు ఉంటే ఆమె తాగుతుంది కదా, బలవంతం మందు ఎందుకు తాపిస్తున్నావు? టార్చర్ పెడుతుంది.
నేను పోపించలేదు సార్, నేను పోపించలేదు
ఏం మీ సార్ అసలు మీ ఈయన ఆయన ఫోన్ చేద్దాం మళ్ళా?
ఇగో సార్.
మీ సార్ ఫోన్ చేయరా? మీ సార్ ఫోన్ చేయి, మీ సార్ ఫోన్ చేయరా? మీ సార్ ఫోన్ చేయి, ఫోన్ చేయి, మీ సార్ ఫోన్ చేయి. స్పీకర్ పెట్టు.
హలో
సార్.
చందు, చందు చెప్పు చందు.
ఏదో సార్ ఎవరో వచ్చారు మాట్లాడతారట.
ఎవరు?
అదే మా మా భార్య ఎవరినో తీసుకొచ్చింది.
నీవు?
హలో
ఎవరు? ఎవరు బాబు నువ్వు?
సార్, నా హలో నా పేరు వెంకట అండి.
చెప్పు.
కాదు, వీళ్ళు భార్య భర్తల మధ్య వీళ్ళిద్దరు రోజు గొడవ పెట్టుకుంటారు, ఇతనేం పని పోకుండా తాగుతుండు, ఏమన్నా అంటే మా సార్ దగ్గర పడుకోవాలి అని అంటుండు. అది ఎంతవరకు నిజం?
అవును, నేను ఇష్టపడ్డాను, అతను ఒప్పుకున్నాడు, అన్నిటికీ ఓకే. నీ ఏంది మధ్యలో, నీ ఏంది మధ్యలో?
ఎవరు ఒప్పుకోరు?
అతను ఒప్పుకున్నాడు.
ఎవడువా నువ్వు? ఏ ఈడోడు ఒప్పుకోనికి ఆడా?
ఏ అతను ఒప్పుకున్నాడు. నువ్వెవరు అసలు?
ఆడు ఎట్లా ఒప్పుకుంటాడు? ఆడే దాంతో ఆడేం ఒప్పుకుంటాడు? నువ్వు ఒప్పించుంటావు.
ఏ అతనికి తాగడానికి ఇస్తున్నా, డబ్బులు ఇస్తున్నా, ఇంటికి ఇల్లు కొనిపిస్తా అన్నా.
ఏ మర్యాద దక్క చెప్తున్నా, దేనికి ఇల్లు ఏమేమి ఇస్తావు? ఏమి ఇస్తావు?
నువ్వెవరు మధ్యలో?
ఏ ఏమిస్తావు?
నువ్వెవరు నువ్వెవరు మాట్లాడటానికి?
నువ్వేమిస్తావు చెప్ప, ఏమిస్తావు?
ఏ ఇల్లు కొనిపిస్తున్నా వాళ్ళకి ఇప్పుడు చూసుకుంటున్నా డబ్బులు.
రేపు పొరబోకూడా అక్కడ పోతే చాలా మంది ఉంటారు అమ్మాయిలు, అక్కడ రోడ్ల పైన తిరుగుతూ ఉంటారు.
నువ్వెవరు మధ్యలో?
అలాంటి వాళ్ళని చూసుకో. ఇలా ఫ్యామిలీ జోలికి ఎందుకు వస్తున్నావు నువ్వు?
అవి కాదు, అసలు నువ్వెవరు నువ్వెవరు మాట్లాడటానికి ఇవన్నీ?
నీకు కావాల్సిన వాళ్ళు రోడ్ల మీద ఉంటారు, వాళ్ళకి ఇచ్చుకో. ఆ వీళ్ళిద్దరు భార్య భర్తల మధ్యలో పంచాయతీ నీకు నువ్వోనివి, నువ్వోనికి ఇల్లు కప్పుకి అక్కడ లేనో చాలా మంది ఉంటారు, వాళ్ళ కొని.
ఏ అతనికి ఇష్టం అబ్బా, నువ్వెవరు మధ్యలో? అతనికి ఇష్టమయ్యే చెప్పాడు కదా, ఇష్టమై మాట్లాడుకున్నాము.
ఏం ఇష్టం రా నీకు? ఇష్టమా నీ భార్య ఇంకొంత పడుకోవడం ఇష్టమా? తీసుకోవాలా పోలీస్ స్టేషన్కి? నీ భార్య ఇంకొంత పడుకోవడం ఇష్టమా? తీసుకోవాలా పోలీస్ స్టేషన్కి? తీసుకోవాలా పోలీస్ స్టేషన్కి? తీసుకోవాలా?
నువ్వెవరు అసలు మధ్యలో?
చెప్పు, మాట్లాడు మాట్లాడు మీ సార్తోనా?
నీకేంది ఇవన్నీ?
నేను ఎవరో చెప్తా. నీ నీ నెంబరు ఇగో ఇటును, నువ్వు ఎవరో నాకు తెలియదు.
నీకేంది ఇవన్నీ?
నీ నెంబర్ ఇన్ని తీసుకొని పోలీస్ స్టేషన్లో ఒప్ప చెప్తున్నా, ఏమంటావు?
ఇచ్చుకో ఇచ్చుకో, నేను డబ్బులు కట్టి తెచ్చుకుంటా.
ఏ తొక్క తీస్తాను చెప్తున్నా, మర్యాద అడుగుతున్నా,
నువ్వెవరు మధ్యలో? నీకేంది ఇవన్నీ?
మర్యాద అడుగుతున్నా, మర్యాద మాట్లాడుతున్నా. వీళ్ళ జోలికి ఇంకోసారి వచ్చినా ఫోన్ చేసినా నీకు మామూలుగా కూడా చెప్తున్నా.
అవును ఉండదేంది బాబు?
ఏ ఒరే నువ్వు ఎవనివిరా, నువ్వు ఎవనివి రే?
అతను ఒప్పుకున్నాడయ్యా, అతను ఒప్పుకున్నాడు.
ఇంకోసారి కాక నువ్వు ఇలా కాల్ చేసినా వీనితో ఇలాంటి తాపిచ్చి తినిపిచ్చి ఆ నీ పిల్లంకాడ పండుకుంటా, నీకు ఇల్లు కొనిస్తా, బంగారం తీసుకొస్తా, ఆ ఇవన్నీ ఇంకోసారి వేరే వాని కాడ పెట్టుకో ఇటును, వేరే వాని కాడ పెట్టుకో అంటున్నా, అర్థమవుతుందా?
అవును ఇల్లు కొనిపిస్తా అన్నా కదా నేను. అతను ఒప్పుకున్నాడయ్యా, నువ్వెవరు మధ్య? అసలు నీకేం సంబంధం ఇది?
అతను ఒప్పుకోని కూడా అని వాడికి రెస్పాన్సిబిలిటీ లేని హస్బెండ్ ఆడు, వానికి పద్ధతి లేదు పాడు లేదు అని వాడికి రెస్పాన్సిబిలిటీ లేని హస్బెండ్ ఆడు, వానికి పద్ధతి లేదు పాడు లేదు. ఏమమ్మా ఏమంటాడు? మాట్లాడు, ఈయనతో మాట్లాడు.
వద్దన్నా.
మిస్ ఈయన వాళ్ళ మిస్ అంటే మాట్లాడుతూ.
హలో ఆ సార్, ఏం సార్ ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు?
హలో,
ఇట్లనేనా సార్ మాట్లాడేది?
అతను ఒప్పుకున్నాడమ్మా, మీ భర్త ఒప్పుకున్నాడు.
ఆయన ఒప్పుకుంటే ఏంది సార్? ఆయనకు తాగనీకి మీరు ఇచ్చి ఇట్లా మాట్లాడడం తప్పు కదా సార్.
ఎన్నో తప్పు అయితమ్మా, నేను చెప్పి ఉన్నది ఉన్నట్టు చెప్పా, డబ్బులు ఇస్తా అన్నా.
కాదు సార్, కాదు సార్, లేదు సార్, నాకు లేదు సార్.
అమ్మ నీకు ఇష్టం ఉందా నీకు? ఏ వింటున్నావు కదా, ఇటు పది మంది ఉర్రు, అందరు వింటుర్రు, రికార్డులు ఉన్నాయి. నువ్వు ఇప్పుడు ఈ అమ్మాయిని కాక ఏమన్నా మామూలుగా ఇలాంటి ఇబ్బందులు పెట్టినావు అనుకో, తీసుకొని పోలీస్ స్టేషన్ వేయడం మాత్రం పక్కా. నీ అంతా నువ్వు మూసుకొని నిమ్మలంగా నీ పని ఏందో నువ్వు చేసుకుంటున్నా మరే ఉంటావు. ఇంకోసారి ఇలా జోలికి వస్తే తీసుకొని పోలీస్ స్టేషన్లో ఒప్పించుడు కాదు బ్రదర్.
అతనే ఒప్పుకున్నాడు బాబు, నాకేం తెలుసు, అతనే ఒప్పుకున్నాడు.
ఓడు ఒప్పుకుండు, వాడు ఒప్పుకుని ఇప్పుడు అమ్మాయి చెప్తే ఇటును ఈ ముసుగులో గుద్దులాటొద్దు ఇన్ను.
డబ్బులు ఇస్తా అంటే సరే అన్నాడు. డబ్బులు రోజు నాకు దగ్గర వెయ్యి రూపాయలు తీసుకుంటాడు.
ఏ వెయ్యి రూపాయలు కాదు, నీ వెయ్యి రూపాయలు నేను పారేస్తా. నీ వెయ్యి రూపాయలకు వారు, నీ వెయ్యి రూపాయలు నేను వారేస్తారా? నీ నెంబర్ ఇదే కదా నీ ఫోన్ పే?
అట్లా రోజు వెయ్యి రూపాయలు తీసుకున్నాడు, ఇల్లు కావాలంటాడు.
హాయ్ పొరంపోకడా, నీది ఇదేనా ఫోన్ నెంబరు? నీ ఫోన్ నెంబర్ ఇదేనా ఫోన్ పేది?
ఇదే
నీ నీ డబ్బులు నీకు పంపిస్తున్నా, అమ్మాయికి ఇష్టం లేదని చెప్పింది కదా.
పంపించు అయితే
అన్ని అన్ని మూసుకొని కూర్చో, అన్ని మూసుకొని కూర్చో, ఇప్పుడే పంపిస్తున్నా చూడు.
డబ్బులు నాకు పంపించు.
ఆ నా నెంబర్ నీకు వస్తుంది నీకు చూడు, ఆ నా నెంబర్ నీకు వస్తుంది నీకు చూడు.
చెప్పు ఇప్పుడు ఏమంటావు?
నేనేమన్నా మంచిగా చూసుకుంటాను సార్. ఇంకా మా ఆవిడని చూసుకుంటాను సార్.
ఓ- ఓన్లీ చూసుకుంటావు? కాలు పట్టుకో ఫస్ట్, నీ భార్య కాలు పట్టుకో.
వద్దులే అన్న, వద్దులే అన్న, నా మొగుడే కదా ఎంతకైనా వద్దులే అన్న, మొగుడే కదా ఎంతకైనా వద్దులే అన్న.
ఆ? కాదు, రోజు ఆమె టార్చర్ పెడతావు. ఏ- ఏంది ఇది? ఏంది ఇది? ఏం పద్ధతి ఇది? ఆ? ఎవడన్నా భర్త నట్టోడు చూసుకుంటాడు, లేదంటే ఆ కష్టపడతాడు, లేదంటే మన ఇద్దరం కలిసి కష్టం చేసుకుందాం అని చెప్తాడు. ఇదా? ఆ, తా తాగి ఆ? ఏంది ఈ వీడియో ఏంది?
అది మందులో చెప్పేసాను సార్, నాకు తెలియదు అది చేసినట్టు.
ఏం మందులు చెప్పేది? ఇప్పుడు కూడా అంతే, నా ముందర కూడా అన్నావుగా.
ఆ, ఉమ్.
రేపటి నుంచి నువ్వు తాగాలి, తీసుకొని పోలీస్ స్టేషన్ చేస్తా.
లేదు సార్, ఇంక తాగను, ఇంక తాగను, ఇంక తాగను సార్.
ఆ? తాగితే
ఎప్పుడు తాగి మీ ఇష్టం సార్, ఏం చేయండి.
నమ్మకమేనా?
ఉమ్, నమ్మకం సార్.
అమ్మా ఈసారి ఇది తాగిన అనుకో, ఇదంతా ఏముండదు, తీసుకొని పోలీస్ స్టేషన్ వేయించాడు.
సరే
తొక్కితే రెండు రోజులు తొక్కుతారు, అప్పుడు వెళ్తుంది కసరు. కళ్ళు నెత్తికి నారేమన్నా
లేదు సార్, మరి ఎప్పుడు చేయను అలాగా.
పోనాడు రైట్ అమ్మా. ఆడేదన్నా చేసినా, ఈసారి టార్చర్ పెట్టినా, బలవంతంగా దాపించినా, ఊర కాడన్నా పడుకోమన్నా నాకు ఎమ్మటే ఫోన్ చేయి.
సరే అన్న, చేస్తా.
నడు వెళ్ళమ్మా, వెళ్ళు. ఇంకో మీ ఆయన ఫోన్ తీసుకో పో.
సరే, Thanks అన్న.
వెళ్ళండి అమ్మా.